ఖమ్మం మున్నేరు వరద బాధితులకు Lions Club International District three twenty A వారు మరియు సత్తుపల్లి వారి ఆర్థిక సహాయంతో ముంపుకు గురైన వారి నిత్య వారికి నిత్యావసర సరుకులు, బియ్యం, దుప్పట్లు అందజేశారు. ఖమ్మం ప్రాంతంలోని వరద రావడం చాలా బాధాకరమని, ప్రజలు కట్టుబట్టలతో ప్రాణాలు కాపాడుకున్నారని లయన్స్ క్లబ్ వారు విచారించటం జరిగింది వివరించటం జరిగింది.
అన్న అన్న ఆగన్నా, నువ్వు గ్రూప్ ఫోటో ఉంది ముందు కానీ అన్న ఆపండి అన్న, ఇక చాలే కానీ అన్న అట్లా ఆపి ఆ నలుగురికి ఇచ్చాకనే ఇస్తా. ఒక ఫోటో తీసుకొని వాళ్ళు కనపడ్డా కొంచెం జరగండి మీరు. వదిలేని వాళ్ళని ఆ కానీ అంటే వదిలేస్తారు. అదేమైంది సార్? సార్ సార్ కవర్ చేయాలని మీరు ఎనిగారు కాదు, రాట్లా ఎనుకోండి రాట్లా.
ఫోటో తీయడం ఒక కళ, ఈ టైంలో తీయడం ఇంకా కళ.
నువ్వు చెప్తే వినకపోతే నీ మాట నువ్వు వినకపోతే నేను.
మా గాంధీ గారు వెంకట చెప్పేవాళ్ళు. చాలా కళలు ఉన్నాయి. ఇక్కడికి విచ్చేసి లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మం అభ్యర్థన.
రెండు నిమిషాలు మాట్లాడాలి. అందరికీ నమస్కారం. లయన్స్ క్లబ్ ఈనాటి కార్యక్రమ అధ్యక్షులు లయన్ డిపిసి రావు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి లయన్స్ మిత్రులందరూ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, మొన్న మున్నేరు పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా చాలా మునిగిపోయి ఒక్క ఇంట్లో నుంచి కనీసం చిన్న వస్తువు కూడా తీసుకురానటువంటి పరిస్థితి ఈ రోజున జరిగింది. కనీసం ఇంట్లో వాల్యుబుల్స్ కూడా తీసుకురానటువంటి టైంలో మరి వాళ్ళు ఆ బాధల్లో ఉన్నటువంటి వారికి ఈ రోజున లయన్స్ క్లబ్ తరఫున మరి ఈ రోజున ఏడు వందల మందికి మరి ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు రెండు వందల మందికి ఇచ్చి రేపు ఒక ఐదు వందల మందికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరైతే ఉన్నారో రెండు వందల మంది బాధితులకు మరి ఈ రోజు లయన్స్ క్లబ్ తరఫున ఇస్తున్నారు. కాబట్టి ఏదైనా ఈ బాధాకరమైనటువంటి విషయంలో ఒక్క లయన్స్ క్లబ్బే కాదు, ఇంకా స్వచ్ఛంద సంస్థలు చాలా వస్తున్నాయి. కానీ ఈ రోజు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా మరి ఎక్కడ కూడా ఇటువంటి బాధలు ఎక్కడైతే జరుగుతాయో అటువంటి వారికి లయన్స్ క్లబ్ తరఫున ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మరి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో స్లిప్లు ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఎవరై ఎవరు పిలిస్తే వాళ్ళు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఖమ్మం లయన్స్ క్లబ్ తరఫున మరి ఈ రోజున three twenty A and E వీళ్ళు స్పాన్సర్ చేస్తున్నటువంటి లయన్స్ క్లబ్ మిత్రులందరూ కూడా మా యొక్క ఖమ్మం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అందరికీ, వేదిక మీద ముందున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్కారం. చాలా ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి ఘట్టంలో మేమంతా పాల్గొంటున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. మా గవర్నర్ గారు మీ యొక్క బాధలను గుర్తించి మరి మా జిల్లాలో ఒక అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి అందుబాటులో ఉన్న అందరితో మాట్లాడి ఇమ్మీడియట్గా మా అందరితో కోఆర్డినేట్ చేసి దాదాపు ఎనిమిది లక్షల రూపాయల వరకు ప్రొక్యూర్మెంట్ చేసి మరి వివిధ రకాల వస్తువులను పర్చేజ్ చేసి దాదాపు ఒక పది పదిహేను ఐటమ్స్, అంటే ఒక కిట్ రెండు వేల రూపాయల వర్తుతోటి ఆ విధంగా ఐదు వందల కిట్లను తయారు చేసి మరి నిన్న మొన్న అంతా మేమంతా మరి ఆ విధంగా ప్యాకింగ్ చేసి తీసుకొని రావడం జరిగింది మీ అందరి కోసం. అదేవిధంగా నిజంగా మా జిల్లా గవర్నర్ గారు నిజంగా ఆయన ఎంత స్పందిస్తారంటే గవర్నర్ కాకముందు కూడా దాదాపు ఒక ఆరు వందల రోజులు నిమ్స్లో కంటిన్యూగా మరి వాళ్ళందరికీ రోగులకు, రోగి బంధువులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిత్యం ఆరు వందల రోజులు చేయడం జరిగింది. అందుకే వారు నిజంగా కూడా గవర్నర్గా అఖండ మెజార్టీతో గెలవడం జరిగింది. వారికి నిజంగా కూడా హృదయపూర్వక అభినందనలు. మరి ఆ విధంగానే మా జిల్లా టీమును కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు సర్వీస్ యాక్టివిటీస్లో కానీ అన్ని యాక్టివిటీస్లో కానీ. మీ యొక్క ఇక్కడ ఖమ్మంలో జరిగేటువంటి దాన్ని చూసి నిజంగా కూడా మా అందరితోనే మాట్లాడేవాడు డైలీ, సార్ మనం ఒక రోజు వెళ్దాం వెళ్దామని మన ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని టైం తీసుకొని ఈ రోజు వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని చేసి మమ్మల్ని అందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసినందుకు మేము కూడా నిజంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం sir. Thank you, thank you very much.
అధ్యక్షత వహించినటువంటి టిపిసి రావు గారికి, ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది ఖమ్మం పట్టణంలో ఇంత మటుకు ఎప్పుడు కూడా డెబ్బై ఎనభై సంవత్సరాలలో నువ్వు ఎప్పుడు కూడా చూడలేదు. అలాంటి విపత్తు వచ్చింది. ఆ విపత్తు వల్ల ఇప్పుడు మీకు నిజంగా చెప్తున్నాను, ఈ కళ్యాణ మండపంలో కూడా స్టేజీ మీద మూడు అడుగులు నాలుగు అడుగులు హైట్లో వచ్చింది. ఇక్కడ ఇక్కడ వచ్చిందనంటే మిగతా ఇళ్ళలో ఎంత ఎంత వచ్చి ఉంటుందో మీరే ఆలోచించండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయినాయి కొన్ని ఏరియాలలో. అలాంటి ఏరియాల్లో చాలా నష్టం జరిగింది వాళ్ళకి. ఈ విధంగా లయన్స్ క్లబ్ వాళ్ళు పక్కన ఉన్నటువంటి జిల్లా వాళ్ళు కూడా వచ్చేసేసి ఇక్కడ ఈ విధంగా సహకారం అందించినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క సహకారం అనేది వాళ్ళు చెప్పినట్టుగా ఇది ఎక్కడి నుంచో పైనుంచి వచ్చే డబ్బులేం కావు. ఏదైతే లయన్స్ క్లబ్ ఉన్నటువంటి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తలా కొద్దిగా వేసేసుకొని తీసుకొచ్చేసి ఇలాంటి జరిగిన దగ్గర వాళ్ళ విధంగా సహాయపడటం అనేది లయన్స్ క్లబ్ ఆఫ్ స్తంభాద్రి కాదు, లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్లోనే ఉన్నది. కాబట్టి ఈ యొక్క సహకారాన్ని ఖమ్మం పట్టణానికి అందించినందుకు లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై హింద్, జై భారత్.
P, A D, sorry, and uh, dignitaries on the dais, Fellow Lions in the audience, మా మా గవర్నర్ గారు, త్రీ ట్వంటీ ఏ గవర్నర్ గారు తీసుకున్న ఇనిషియేటివ్ మేమందరం as a G S T coordinator and our districts ఉన్న లయన్స్ క్లబ్ అందరం కలిసి మేము within a period of one వీక్లో all type of grocery, which is అంటే ఏదైతే ఇంపార్టెంట్ గ్రాసరీ ఉంటుందో అవన్నీ మేము కలెక్ట్ చేసి ఇక్కడ ఒక రెండు లోడ్లు అండ్ ఒక రైస్, ఒక ten K Gs bags of rice and almost of ten K Gs of grocery మీకు మా గవర్నర్ త్రూ మీ అందజేయగలని కోరుకుంటున్నాం. Thank you.
Prabhakar Reddy గారు, సారీ, డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, మా డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ ఏ మా కోటేశ్వరరావు సార్ గారు, ఇక్కడ వేదిక ఉన్న పెద్దలు, ముందున్న ఆపద బాంధవులు, మీ అందరి కోసం మేము కష్టపడి, ఏ గవర్నమెంట్ కాదు, ఏది కాదు, మా స్వచ్ఛంద సంస్థ లయన్స్ క్లబ్ దగ్గరికి మేము హైదరాబాద్ నుంచి ఇక్కడ తీసుకొచ్చాము. ఇక్కడ ప్రభాకర్ రెడ్డి సహకారంతో ఇక్కడ మేము అందరము వచ్చాము. మీరు నిశ్శబ్దంగా ఉండి దయచేసి మేము ఇచ్చిన తీసుకొని దయచేసి మా లయన్స్ క్లబ్ మీరు ధన్యవాదాలు చెప్తే సరిపోతుంది, అంతే, మాకు వేరే ఏమీ లేదు. Thank you.
బాధితుల సందర్భంగా ఎంతో మంది ఇళ్లకు వాటి వాళ్ళకు వచ్చిన చాలా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. గత వారంలో వచ్చిన వర్షాల కొరకు వారు పడ్డ బాధలు మా Lions Club Hyderabad three twenty B తరఫున, మరి ఇతర లయన్స్ క్లబ్ త్రీ ట్వంటీ ఏ తరఫున, మరియు ఇతర లయన్స్ ఇతర లయన్స్ డిస్ట్రిక్ట్ తరఫున అందరూ మా సంయుక్తంగా ఈరోజు ఖమ్మంలో మేము మంచి కార్యక్రమానికి ముందుకు వచ్చాము. మీరందరూ కూడా మాకు సహకరించి ఈరోజు మేము ఎనిమిది లక్షల వర్త్ మెటీరియల్ ఈ ఖమ్మంలో ఎంతో మంది వరద వరదల వరదల సందర్భంగా చాలా బాధపడ్డారు. వారి యొక్క ఆవేదన, వారి యొక్క తపన మేము బాధపడి ఎంతో టీవీలో చూసాము, ఈరోజు స్వయంగా చూడడం. మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు మీ ఖమ్మం ప్రజలకు అందరికీ మా లయన్స్ క్లబ్ సభ్యులు అందరి తరఫున మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మా company G S C project management managing director కూడా నా వంతు సాయం చేయడానికి ఈ రోజు వరద బాధితుల కొరకు మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. గత పదిహేను రోజులుగా ఖమ్మం జిల్లా చాలా దుర్భరమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంది. డెబ్బై ఎనభై సంవత్సరాల్లో ఎంత పెద్దవాళ్ళు కూడా కని విని ఎరుగని చూడనటువంటి దారుణమైనటువంటి అకాల వర్షాలు పడి ఈ మున్ మున్నేరు వరద వల్ల చాలా కుటుంబాలు దెబ్బతిన్నాయి.
ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఎంతోమంది మరణించడం, తర్వాత మనం ఎప్పుడూ చూడనటువంటి ఇట్లాంటి పరిస్థితిని మనం ఎదుర్కొన్నాము. ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యమైన పరిస్థితులు కూడా అందరూ ఏకం కావడం, మరి ముఖ్యంగా ప్రెస్ వారు మోకాళ్ళ లోతు నీళ్ళలో, భుజాల వరకు, మొహం వరకు కనపడే నీళ్ళలో కూడా మనందరం వారు వార్తలను సేకరించి మనందరికీ అందించడం మనం గమనించాము. మరి అట్లాంటి ప్రెస్ మిత్రులు వారి యొక్క కృషి వల్లనే ఇంత మంచిగా సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మనందరం గుర్తించాల్సిన విషయం ఇది. మరి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి, ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి అందరూ ప్రెస్ మిత్రులు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు చేస్తున్నాను. పక్కన వారి కన్నీరు తుడవడానికి ముందు వచ్చినటువంటి ప్రెస్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి వారి మనసులో ఉన్నటువంటి సంఘీభావాన్ని అందరికీ తెలియపరిచి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో ప్రతి ఒక్క పాల్గొన్న ప్రతి ఒక్క జర్నలిస్ట్ మిత్రునికి, విలేకరి మిత్రునికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనసు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మంచి ఆరోగ్యము, తర్వాత సేవాభావం కలగాలని చెప్పి కోరుకుంటూ మా జిల్లాలు లయన్స్ జిల్లాలు త్రీ టూ జీరో ఈ అంటే నల్గొండ, ఖమ్మం ఉమ్మడి జిల్లాల నుంచి, అలాగే హైదరాబాద్ మూడు వందల ఇరవై A three two zero A జిల్లా నుంచి వచ్చినటువంటి సుమారు పదిహేను పదిహేడు లక్షల మెటీరియల్ని మనం ఈరోజు ఖమ్మం జిల్లాలో మనము డెలివరీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు హడావిడి వల్ల కొంతమందికి ఈరోజు ఇస్తున్నాం, తర్వాత మిగిలిన కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
అమ్మ తీసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి, కనపడిన ఎవరు తీసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళమ్మా,
ఇలాంటి కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క విలేకరి మిత్రులను కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సోదరులందరూ కూడా సెలవు.
తీసుకున్న వాళ్ళే బయటికి వెళ్ళాలమ్మా, అర్థం చేసుకోండి.
Thank you and long Lions.
ఎవరు Okay ready.
ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవడం కూడా శోభాకరం కాదు. కానీ ప్రకృతి వైపరీత్యాలకి జరిగిన సంఘటనలో భాగంగా మీరందరు ఇబ్బందుల్లో ఉన్నారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా ఒక లెటర్ పెడితే మనకి టెన్ థౌజండ్ డాలర్స్ రావడం జరిగింది. అంటే దాదాపు ఎనిమిది లక్షల నలభై మూడు వేల రూపాయలు మనకి ఇంటర్నేషనల్ నుంచి రావడం జరిగింది. దానికి గాను ఈ సం ఇక్కడ ఖమ్మంలో జరిగిన విపత్తుకు కానివ్వండి, మణుగూరులో కానివ్వండి, అశ్వాపురంలో కానీ మా జిల్లా నుంచి చేయాలనే ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. అలాగే మిత్రుడు brother three twenty A district governor Koteswararao గారికి కూడా మాట్లాడడం జరిగింది. బ్రదర్ ఏమన్నా సహకరిస్తారా అనేసి చెప్పిన నాలుగు రోజుల్లోనే దాదాపుగా ఎంతైతే మనం ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నుంచి రావడం జరిగిందో అంతే అమౌంట్ నా ఎనిమిది లక్షల నలభై వేల రూపాయల వర్తతోటి ఫైవ్ హండ్రెడ్ కేసు తీసుకురావడం జరిగింది. దానికి సహకరించిన త్రీ ట్వంటీ ఏ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఇచ్చింది ఒక ఎత్తు, అది కూడా మన పైసల ద్వారానే మనం క్రెడిట్ చేసిన అమౌంట్లోనే ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ స్వచ్ఛందంగా అక్కడి నుంచి సహకారం లేకుండా ప్రతి మిత్రులతోటి తను ముందుండి త్రీ ట్వంటీ ఏ డిస్ట్రిక్ట్ గవర్నర్గా తను ముందుండి నడిపిస్తూ తనే డొనేషన్ చేసి దాదాపు యాభై వేల రూపాయలు తను ఒక్కడే ఇచ్చారు నాకు తెలిసింది. సో యాభై వేలు ఇచ్చినందుకు, ఎందుకంటే యాజ్ ఏ గవర్నర్గా రోల్ మోడల్గా ఉన్నారు కాబట్టి మిగతా సభ్యులు కూడా ముందుకు వచ్చేసి ఇతోధికంగా విత్ ఇన్ నాలుగైదు రోజుల్లోనే ఎనిమిది లక్షల నుంచి పది లక్షల వరకు వరకు ఖర్చు చేయడం జరిగింది. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ ఒకసారి కరతాళ ధ్వనులతోటి త్రీ ట్వంటీ ఏ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ జరిగిన కార్యక్రమానికి సంబంధించి ఖమ్మం క్లబ్ సభ్యులు ముఖ్యంగా డిపిసి రావు గారి ఆధ్వర్యంలో గత వారం రోజుల నుంచి కూడా ఏదో ఒక కార్యక్రమం ప్రతి వారంలో ఎక్కడో ఒక ప్రతిరోజు చేస్తూనే ఉన్నారు నిత్యం. వారికి అండగా మేము ఉంటూ ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా సైలెంట్గా ఉంటూ మీకు ఈరోజు కూపన్స్ ఇవ్వడం జరిగింది. వన్ బై వన్ ఒకరు పిలుస్తూ ఉంటారు. ఒక రో నుంచి ఒక పది మంది ఉంటారు. ఆ రోలో నుంచి అయిపోయిన తర్వాత ఇంకో రో, ఎవరు నిలబడొద్దండి, ఒక్కొక్క రో నుంచి టీఏలో వేసుకోండి. అందరు కలిసేసి ఒకటేసారి అయితే గుంపు అయితే ఇక్కడ కూడా ఇబ్బంది అవుతుంది సప్లై చేయడానికి కూడా. ఒక్కొక్క రో అయిపోయిన తర్వాత ముందు వరుసలో కూర్చున్న వాళ్ళందరూ అయిపోయాకనే సెకండ్ వరుస అందరికీ ఉన్నాయండి. ఎవరికి కూడా ఈరోజు కూపన్స్ ఇచ్చిన వాళ్ళకి కూడా ఎవరికి కూడా ఫ్రీగా అంటే వెనకకు పంపించే అది లేదు. ఎందుకంటే మనకి ఆల్రెడీ మనకి ఇక్కడ సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ కూపన్స్ ఇక్కడ ఉన్నాయి యూనిట్స్ అన్ని. సో ఈ రోజు మాత్రం రెండు వందల ఇరవై మాత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే డిపిసి రావు గారు రేపు ఎల్లుండి కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తారు. వారికి ముఖ్యంగా వీరందరికీ కూడా ఖమ్మం సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ thank you, long live Lions.
Regional chairperson. మేము ఈరోజు ఖమ్మంలో టీవీలలో చూసి చలించిపోయి మా Lions Club district three twenty A మా గవర్నర్ ఆదేశాల మేరకు మేమందరం కలిసి ఈరోజు ఖమ్మంలో ప్రతి ఒక్కరికి ఇల్లు కోల్పోయిన వాళ్ళకు, ఫుడ్ కోల్పోయిన వాళ్ళకు అంత మా మా తోచైన సాయం చేస్తూ వాళ్ళకు ఆదుకోవాలని మేము ఇంత దూరం వచ్చినాము. మా టీం అంతా వచ్చింది. ఈరోజు పప్పులు, ఉప్పులు, బియ్యము అన్నీ ప్రతిదీ ఒక్కొక్కటి ప్యాక్ చేసి దగ్గర దగ్గర రెండు ట్రక్కులు మూడు ట్రక్కులు తీసుకొని వచ్చినాం మేము. డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ ఏ హైదరాబాద్ నుంచి వచ్చినాం. Thank you.
Khammam ప్రజలకు నమస్కారం. ఈ మధ్య మున్నేరు వాగుకు వచ్చిన వరదల వల్ల ఖమ్మం ప్రజలకు వచ్చిన ఇబ్బందులు, ఖమ్మం రూరల్ కానీ ఖమ్మం టౌన్ కానీ మొత్తం ఇల్లు కోల్పోయి, ఆస్తులు కోల్పోయి, వారి యొక్క సర్వస్వం కోల్పోయిన ప్రజల కోసం మా Lions Club of Hyderabad Deccan three twenty A తరఫున ఒక దాదాపు ఎనిమిది లక్షల రూపాయల వర్క్ ఆఫ్ కిట్లు తీసుకొచ్చి అందరికీ ఇల్లు పంచడానికి మేము ముందుకొచ్చాము. మా యొక్క క్లబ్ సభ్యులందరూ సహకరించిన క్లబ్ సభ్యులు, మా డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్ ఏ కోటేశ్వరరావు గారు, మరియు మా జిఎస్టీ కోఆర్డినేటర్ బండారు దేవేందర్ దేవేందర్ గారు, డిఈటీ కోఆర్డినేటర్ అందరూ, మా డిస్ట్రిక్ట్ ముఖ్య నాయకులందరూ కూడా ముందుకొచ్చి సహకారం అందించినందువల్ల ఐదు వందల ఫ్యామిలీల కోసం అని చెప్పి మేము కిట్లు తెచ్చాము. ఐదు వందల ఫ్యామిలీల కోసం nearly eight lakhs rupees worth of material తీసుకొచ్చి ఇక్కడ ఖమ్మం పట్టణంలో ఈరోజు వాసవి కళ్యాణ మండపంలో పంచడం జరుగుతుంది. కాబట్టి సహకరించిన అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. Thank you.
District twenty A G S T coordinator Lion Devender Bandari.
On behalf of Lions Club of District three twenty A, our district governor has given a call for a good cause, that is flood relief to the Khammam victims. So on giving a given a call by the district governor, Lion Koteswara Garu, we have collected some amount and we brought about fifteen items, grocery items especially, that will reach the uh, victims who have been under the flood, flood area. With this, we, we the only thing as a Lions will be happy by their gestures and their by helping the hand to hand. Thank you.
ఈరోజు ఖమ్మం లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మం వారి ద్వారా వరద బాధితులు ఎవరైతే ఉన్నారో మున్నేరు బాధితులు వారికి హైదరాబాద్ త్రీ ట్వంటీ ఏ వారు డిస్టిక్ వారు మరియు త్రీ ట్వంటీ ఈ ఎల్లవరం వారు సుమారు ఎనిమిది లక్షల మొత్తానికి గ్రాసరీస్ నిత్యావసర వస్తువులు తీసుకొచ్చి మన మున్నేరు బాధితులకు ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా మన సొంత కాంట్రిబ్యూషన్ తోటి ఈ అమౌంట్ కలెక్ట్ చేసి ఈ వరద బాధితులకి తన వంతు సహాయ కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ వరద బాధితులను మనం ఈ రోజు మేము వెళ్ళి ఎవరైతే వరద బాధితులుగా ఉండి నిజమైన వాళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళ టోకన్ ఇవ్వడం జరిగింది. ఆ టోకన్ తీసుకొని ఇంకా ఒక రెండు వందలు మూడు వందలు నెక్స్ట్ రేపు ఎల్లుండి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వస్తువు వస్తువు వారికి లయన్స్ క్లబ్ ద్వారా వారికి సహాయం చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు సుమారు ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షల మొత్తానికి మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. ఐదు వందలు three twenty A three twenty E five lakhs వాళ్ళు మణుగూరు, అశ్వరాపురం, వైరా నాలుగు నాలుగు ప్లేసులు కలెక్ట్ చేస్తాము. మొత్తం ఐదు వందల ఫ్యామిలీ, ఒక ఐదు వందలు family total ten lakhs total ten lakhs వరకు మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది ఖమ్మం జిల్లా మొత్తం. Thank you. ఈ సందర్భంగా మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మం తరఫున ఈ త్రీ ట్వంటీ ఏ వారికి కోటేశ్వరరావు గారు గవర్నర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే త్రీ ట్వంటీ ఈ గవర్నర్ ప్రభాకర్ రెడ్డి వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. మా యొక్క రీజనల్ చైర్మన్గా డాక్టర్ విపి శ్రీరామ్.
అన్న అన్న అన్న.
ఆర్పీ గారు, మరి మా కో గవర్నర్ మిత్రుడు లయన్ ప్రభాకర్ రెడ్డి గారు అండ్ పిఎంసిసి అన్న మోహన్ రావు గారు, రెస్పెక్ట్ పార్టీ గవర్నర్స్ మరియు ఇక్కడ మన ఖమ్మం జిల్లా లయన్ మిత్రులకి, నా తోటి త్రీ ట్వంటీ ఏ మా G S T coordinator, D coordinator R C గారు మరియు లెఫ్టినెంట్ క్లబ్ ప్రెసిడెంట్ గారు మరియు మా మిత్రులందరికీ మరియు మన లయన్స్ మిత్రులందరికీ నమస్కారాలండి. Lions International three twenty A సభ్యుల సహకారంతో ఈరోజు మేము ఖమ్మం జిల్లాకి రావడం జరిగింది. మా బ్రదరు, మా డిస్ట్రిక్ట్ గవర్నర్ మా ప్రభాకర్ పిలుపు మేరకు అన్న ఇలా జరిగింది మా మా ఖమ్మం జిల్లా అని చెప్పడం మేరకు వెంటనే ఇమీడియట్గా మేము స్పందించి మా మిత్రులను ఒక మెసేజ్ పెడితే మా జిఎస్టీ కోఆర్డినేటర్ దేవేంద్ర భండారి గారు, సుధాకర్ రెడ్డి గారు, మన యాదగిరి గారు వాళ్ళందరూ డే వన్ వీక్ కష్టపడి రాత్రి రెండు గంటల దాకా కూడా ప్యాకింగ్ చేశారు. వాళ్ళే వాళ్ళే బండి లోడ్ చేశారనమాట మొత్తం. అలాంటి కష్టపడి వాళ్ళు మళ్ళీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఖాళీ మళ్ళీ రావడం జరిగింది. చక్కగా ఏదో మానవ దృక్పథంతో ఎంతో సేవ చేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు చాలా బాధాకర విషయం, ఎందుకంటే ఖమ్మం జిల్లా మునిగిపోయింది, మేము చాలా బాధపడ్డాం. మీకు భగవంతుడు మళ్ళీ మీకు పాత రోజులు రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఏదో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ గవర్నర్ వల్ల మేము సహాయం చేసే ఉద్దేశంతో ఈ రోజు రావడం జరిగిందండి. ఈ రోజు మీకు చక్కగా ఒక టెన్ కేజీ బియ్యం కానీ దగ్గర రెండు వేల రూపాయల కిట్టు దగ్గర దగ్గరలో ఫైవ్ హండ్రెడ్ కిట్స్ రావడం రావడం జరిగింది. చక్కగా మీరందరూ వాటిని యూటిలైజ్ చేసుకుని ఎంతో కొంత సాయం చేసే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. చక్కగా ఈరోజు మేము క్రమశిక్షణలో చక్కగా ఇంటికి పాల్గొని చక్కగా తీసుకుంటారని కోరుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన మన మా మిత్రులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you very much sir.